నీటి ఎద్దడిని తట్టుకోవటం కోసం మొక్కలన్నీ చేసే పని ఏంటంటే, వేసవికాలం ప్రారంభమవుతుంది అనగానే ఆకులను రాల్చటం మొదలవుతుంది. ఈ ఆకులన్నీ రాలిపోతుండగానే మళ్ళీ చిగురు అనేది మొదలవుతూ ఉంటుంది. ఎందుకంటే ఈ ఆకులు చేసే పని ఏంటంటే ఎక్కువగా ఉన్న నీటిని ఆవిరి రూపంలో బయటికి పంపుతూ ఉంటాయి. మళ్ళీ తిరిగి ఆహారం తయారు చేయాలన్నా, ఈ కార్బన్ డైఆక్సైడ్ తీసుకొని ఆక్సిజన్ వదలన్నా అంతా ఈ ఆకులే చేస్తాయి కదా. ఇగో ఈ చూపించే చెట్టు కూడా ఆకు రాలి వచ్చే కొత్త ఆకు చూడండి ఎంత బాగుందో చిగురు, ఎంత లేతగా ఉందో. మన చిన్నపిల్లల చర్మం ఎట్లయితే మృదువుగా ఉంటుందో సేమ్ ఇవి కూడా అలానే ఉంటుంది. అయితే ఇది ఆరెంజ్ కలర్లో ఉంటుంది, పెరిగే కొద్దీ రంగు మారుతూ ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్న చెట్టు కూడా ఆకు రాల్చుకొని మళ్ళీ సగం వరకు ఆ చిగురు వచ్చేసింది, మిగతా సగం ఇంకా రాలుతానే ఉంది. అది కూడా ఈ వేసవికాలం మధ్యలో వచ్చేసరికి మొత్తం రాలిపోయి చెట్టు మళ్ళీ కంప్లీట్గా చిగురు వచ్చేస్తుంది. అయితే లేతగా చిగురు వచ్చినప్పుడు మాత్రం చెట్లు మెరుస్తున్నట్టు ఉంటాయండి, భలే అందంగా ఉంటాయి. ఎంత బాగుంటాయి అంటే అది చూస్తుంటేనే అంత లేత రంగు. ఆకు మామూలుగా అయితే ముదురు గ్రీన్లో ఉంటుంది కదా, ఇదేమో లేత కలర్లో ఉండి భలే అట్రాక్షన్గా ఉంటాయి. ఇగో ఈ చెట్టు చూడండి, మొత్తం ఆకు రాలిపోయి మళ్ళీ వచ్చిన చిగురు చూడండి, అన్ని రంగుల్లో ఉన్నాయి కదా ఆకులు. Orange colour, light green, dark green, ఇలా పెరిగే కొద్దీ ఆకు కలర్ మారుతూ ఉంది. ఇదేమో లేతగా వచ్చింది, చిన్న చిన్ని ఆకులు చూడండి ఎంత బాగున్నాయి కదా, ముద్దు ముద్దుగా అనిపిస్తున్నాయి. ఇంక దాని చెట్టు చుట్టూ ఈ మిగిలిన ఆకు అంతా రాలిపోయింది చూడండి. ఇదైతే గాను చెట్టు ఉంటే అది చూపిస్తున్నాను. ఇంకా వేరే ఏ చెట్లైనా కానీ సేమ్ ఇలానే అవుతాయి. మనం వెళ్తూ ఉంటే చాలా చెట్లు ఇలా కనిపిస్తూ ఉంటాయి, మన ఇంట్లో చెట్లు అయినా కానీ. ఎందుకంటే ఆ మొక్కల యొక్క సహజ లక్షణమే అది.